Friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి, షాప్ నెంబర్ 45. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. So every Monday first video Ananthalakshmi readymades నుంచి మనం రిలీజ్ చేస్తుంటాం. అంతేకాదండి, ఎక్కువ వీడియోస్ కూడా అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మనం వీక్ అంతా కంపేర్ చేస్తే రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఈరోజు party wear dresses, different different designs. అంటే మనకి లుక్ వైజ్ ఏంటంటే వెస్ట్రన్స్ కొన్ని ఉంటాయి, ఇండో వెస్ట్రన్స్ కొన్ని ఉంటాయి, కొన్ని ట్రెడిషనల్ ఉంటాయి, కొన్ని దుప్పట్టా డ్రెస్సెస్, కొన్ని లాంగ్ ఫ్రాక్స్, ఇలా మనకి అంటే మల్టిపుల్ కలెక్షన్ ఉంటుంది. ఒకటే సేమ్ రిలేటెడ్ అయితే ఉండదన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి sizes medium, large, XL, double XL sizes ఉంటాయి. దట్టు మీకు వచ్చేసరికి సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 45, ఏ బ్లాకు, అనంతలక్ష్మి రెడీమేడ్స్, Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్, అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే అయితే ఉంటుందన్నమాట. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది వైష్ణవి కాంప్లెక్స్, గమనించండి. అండ్ రైల్వే స్టేషన్ నుంచి కొంచెము ఒక 15 మినిట్స్ అయితే పడుతుందన్నమాట. కలెక్షన్ మాత్రం ఫుల్ ఉంటుందండి. నేను ఈరోజు వీడియోలో ఏవైతే కలెక్షన్ చూపించానో వాటికి సంబంధించిన పిక్స్ ముందుగా షేర్ చేశాను, అది కూడా మీరు గమనించండి.
నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, ఈ షాప్ మీకు అందరికీ తెలిసిందే కదా. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. షాప్ నెంబర్ 45 ఉంటుంది. డైరెక్ట్ గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. మంచి మెటీరియల్ తో వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు M to double XL, only double XL sizes కూడా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో కూడా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి మీకు. ఇది వచ్చేసి మీకు M to double XL size అండి. M, L, XL, double XL వస్తుంది. దీనికి స్పెషల్ గా వాచ్ కూడా వస్తుంది. చూడండి, మీకు ఇట్లా వస్తుంది వాచ్. ఇది మీకు చూడండి, ఇది పనిచేసే వాచ్ అండి, పనిచేయని వాచ్ కాదు. మీకు ఇట్లా మీకు మ్యాచింగ్ తో వస్తుంది. M size, L size, XL, double XL, ఇట్లా నాలుగు సైజెస్ వస్తాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. ప్రైస్ మెయిన్ అండి. ప్రైస్ వచ్చేసి కేవలం 650. మంచి ప్రైస్ లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. కేవలం ₹650 మాత్రమేనండి. ఇది ఫుల్ వెస్టర్న్ మోడల్ వస్తుంది. చూడండి, మీకు డబల్ ఎక్స్ చూడండి, ఇట్లా ఫుల్ ఎలాస్టిక్ తో వస్తుంది మీకు. ఇది ఎలా కావాలంటే అలా ఎలాస్టిక్ వస్తుంది. కిందంతా క్రష్ వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ జార్జెట్ క్లాత్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. వెస్టర్న్ మోడల్ అయితే చాలా బాగుంది. ₹650కి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి ఫుల్ బ్రాండెడ్ కుర్తీస్ అండి మీకు. ఇది చాలా బాగుంటుంది. గేరా స్టైల్ వస్తుంది మీకు. ఓవర్ లాక్ వచ్చేసి పైన ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి వర్క్ ఎలా ఉంటుందో, ఫుల్ కాంబినేషన్ వర్క్ వస్తుంది మీకు. క్లాత్ మెయిన్ అండి, సూపర్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మీకు డిఫరెంట్ క్లాత్ ఉంటుంది మీకు. ఎంతో స్మూత్ వస్తుంది క్లాత్ వచ్చేసి మీకు. ఇందులో కూడా మీకు M, L, XL, double XL అండి. నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అండి, ఒరిజినల్ క్లాత్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి ₹699కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. త్రూ అవుట్ ఇండియా మీకు, all over India free shipping వస్తుంది మీకు. మంచి క్లాత్ కావాలా, మంచి గుడ్ ఫీల్ కావాలంటే మాత్రం క్లాత్ మిస్ చేసుకోవద్దు. M to double XL size వస్తుంది మీకు. ₹699 మాత్రమే.
ఇది వచ్చేసి మీకు ఫుల్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. హెవీ జార్జెట్ క్రషింగ్ క్లాత్ వస్తుంది మీకు. ఇది డిఫరెంట్ క్లాత్ వస్తుంది. పైన వచ్చేసి ఒరిజినల్ చందేరి వస్తుందండి. మీకు ఫిట్టింగ్ ఎలా ఉంటుందో చూపించడానికి చూపించాను. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి. బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు, ఇట్లా పింక్ కలర్ ఒకటి వస్తుంది. ఇట్లా టూ కలర్స్ మ్యాచింగ్ అండి. బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్, పింక్ కలర్ కావాలంటే పింక్ కలర్. ఫస్ట్ అండ్ షూట్ వచ్చేసి క్లాత్ చూసుకోండి. చాలా చాలా హెవీ ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు మస్లిన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి పైన అంతా చందేరి క్లాత్ వస్తుందండి. డిఫరెంట్ రాశి చందేరి క్లాత్ అంటారు దీన్ని. ఇవ్వండి, దీంట్లో మీకు ఏ సైజ్ కావాలన్నా సరే, ఎల్, XL, double XL, ఏ సైజ్ కావాలన్నా చూడండి. మీకు కేటలాగ్ కూడా చూపిస్తాను. కేటలాగ్ చూడండి. మీకు క్లాత్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది మీకు. ఇది చందేరి అంటే క్రషింగ్ ఫ్యాన్సీ మన వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలండి. చాలా చాలా మంచి ప్రైస్ లో వస్తుంది మీకు. 799 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది. క్లాత్ అయితే మంచి క్లాత్ అంటే మిస్ చేసుకోమాకండి. కేవలం 799 రూపాయలు మాత్రమే. ఏ కలర్ కావాలంటే ఆ colour, M to double XL size. ఇది ఒక డిఫరెంట్ ఆలియా కట్ అండి. కొత్తగా వస్తుంది ఆలియా కట్. ఇక్కడ చూడండి, మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది మీకు. డిఫరెంట్ మేకింగ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి మీకు. ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ షిఫాన్ క్లాత్ వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంది. జార్జెట్ షిఫాన్ క్లాత్ వస్తుంది మీకు. ఇక చూడండి, మీకు అంతా ఫ్లోరల్ వస్తుంది. ఎక్సలెంట్ ఫ్లోరల్ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎం సైజ్ నుంచి M, L, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఫుల్ 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. ఒకసారి చూసారు కదా, ఫ్లోరల్ ప్రింట్ తో మీకు ఇది చాలా చాలా హెవీ ఐటమ్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. కేవలం 799 రూపాయలు అండి. చాలా బాగుంటుంది. 799 రూపాయలు మీకు. M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి షిఫాన్ క్లాత్ లో వస్తుంది with latest Alia cut model అండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ ఒరిజినల్ పోచంపల్లి స్టైల్ వస్తుందండి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్లాత్ లో మీకు పోచంపల్లి వస్తుంది. చూడండి, నడుం దగ్గర ఇట్లా బెల్ట్ వస్తుంది. చాలా ఇది అటాచబుల్ బెల్ట్ అండి. మొత్తం స్టిచ్ అయ్యి వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఎక్సలెంట్ పోచంపల్లి డిజైన్. క్లాత్ కూడా మీకు సూపర్ గా ఉంటుంది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కాంబినేషన్స్ చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి మీకు. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా. ప్రైస్ కేవలం 799 రూపాయలు మాత్రమే. ఇది చాలా చక్కటి డిజైన్ అండి. చూడండి, మీకు ప్యూర్ జార్జెట్ షిఫాన్ మీద వస్తుంది మీకు. ఇంత ఫ్లోరల్ హెవీతో వస్తుంది. ప్రైస్ మ్యాటర్ అండి, మీకు ఫుల్ ప్రైస్ 850 రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇదిగోండి చూడండి, ఒరిజినల్ ఆర్గంజా చున్నీతో వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. టాప్ విత్ ప్యాంట్ తో, టాప్ విత్ చున్నీతో వస్తుంది మీకు. చూసారు కదా, మోడల్ ఎంత హెవీగా ఉంది మీకు. ఇందులో కూడా మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి, మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, M size, L size, XL size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా మంచి ఫ్లోరల్ ప్రింట్ మీకు ఆఫ్ వైట్ మీద వస్తుంది మీకు. ఫ్లోరల్ కూడా చూడండి ఎంత బాగుందో మీకు. నెక్ దగ్గర కానీ, 3/4 హ్యాండ్స్ కానీ ఎక్సలెంట్ క్లాత్ లో వస్తుంది మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది. లైనింగ్ కూడా మీకు కింద దాకా వస్తుందండి. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. హాఫ్ లైనింగ్ అది, ఫుల్ లెంత్ లైనింగ్ తో వస్తుంది మీకు.
మంచి పార్టీ వేర్ జార్జెట్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. కేవలం ₹850 మాత్రమేనండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మాకు ఫుల్ డిజైనర్ వేర్ పీస్ అండి. మీకు చూడండి, కింద డిజైన్ ఎలా వస్తుందో. చాలా చాలా హెవీ డిజైనర్ పీస్ మీకు ఇది. క్యాట్లాగ్ స్టైల్ వస్తుంది మొత్తం మీకు ఇది. ఒకసారి హ్యాండ్స్ చూడండి. మీకు హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వర్క్ ఇస్తాడు. ఇట్లా మీకు ఇట్లా ఫుల్ డిజైన్ తో వస్తుంది మీకు. ఇక్కడ కట్ వర్క్ వస్తుందండి. సూపర్ గా ఉంటుంది. దీనికి స్పెషల్ వచ్చేసి విత్ చున్నీ అండి. చున్నీ కూడా మీకు ఫుల్ పార్టీ వేర్ చున్నీ ఇస్తాడు మీకు. చూడండి, ఇలా చున్నీ వస్తుంది మీకు. ఫుల్ క్రషింగ్ బాందిని చున్నీ స్టైల్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు చున్నీ. డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర వచ్చేసి మీకు ఇట్లా ఫుల్ వర్క్ అండి. ఒకసారి చూడండి, మీకు ఇట్లా హెవీ వర్క్ తో వస్తుంది. ప్రైస్ చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఇంత హెవీ డిజైనర్ పీస్ వచ్చేసి కేవలం ₹850 అండి. With all over free shipping తో వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. చూడండి, కింద డిజైన్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. ఫుల్ క్యాటలాగ్ డిజైనర్ వేర్ పీస్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ లో ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మాత్రం మిస్ చేసుకోమాకండి. ₹850 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫుల్ ఆలియా కట్ వస్తుందండి. ముందు సైజెస్ చెప్తాను. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, ఫుల్ లెంత్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. స్పెషల్ వచ్చేసి మీకు విత్ ప్యాంట్ వస్తుంది. చూడండి, చున్నీ మీకు చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం ₹950 అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. చున్నీ చాలా పెద్ద చున్నీ వస్తుంది మీకు. చూడండి, ఇదిగోండి, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. కేవలం ₹950 అండి. సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ ఈ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్యాంట్ కూడా చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది మీకు. డిఫరెంట్ ప్యాంట్ కూడా చూడండి, ఫుల్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం ₹950 అండి. 950కి ఇంత హెవీ రియాన్ క్లాత్. వర్క్ చూడండి, మీకు ఎక్సలెంట్ గా వస్తుంది. వర్క్ వచ్చేసి కేవలం ₹950 మీకు all over India free shipping తో వస్తుంది.